నా పేరు కమలమ్మ, నరసింహపురం గ్రామ పంచాయతీ, మోతే మండలం. నేను ఎమ్మెల్యే గారు టికెట్ వేస్తే నేను సర్పంచ్గా నిలబడిన కాంగ్రెస్ నిలబడితే సారు, నిలబడితే లెక్కల కాడ లెక్కలు రెండుసార్లు లెక్కలు పెట్టంటే పెట్టకుండా, లెక్కలు పెట్టకుండా మళ్ళీసారి లెక్క పెట్టంటే పెట్టలేదు. ఇద్దరికి 508, 508 వచ్చింది సార్. ఐదు అప్పుడు మళ్ళీ ఆయన ఏమన్నాడు, లేట్ పెడతా, లేట్ పెడతా అని అన్నాడు. నా లేట్ నాకు సంబంధం లేదు, లెక్కలు పెట్టంటే మళ్ళీ పెట్టలేదు. బయటికి వెళ్ళిండు సార్. వచ్చి ఇక ఎప్పుడు రాసిండో ఏం చేసిండో ఆ టికెట్ వచ్చి ఈ బేబీ పేరు అని నాకు ఎవరికి చూపెట్టకుండా లేదు. చేయాలి వచ్చింది సార్. మాకు న్యాయం జరగనట్టు చేయాలి సార్. ఎమ్మెల్యే సార్ మాట్లాడుతున్నాను, ఇవాళ మీడియాతో మాట్లాడుతున్నారు సార్. ఇవాళ వచ్చినాను.
మోతే మండలం నరసింహాపురం రెండో విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు టికెట్ ఇచ్చిన అభ్యర్థి వాంకుడోత్ కమలమ్మ గారు, వారి గుర్తు కత్తెర గుర్తు. అపోజిట్ పర్సన్ది మన రెబల్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థి వాంకుడోత్ బేబీ గోదానాయక్, వారి గుర్తు బ్యాట్ గుర్తు. వారికి ఎలక్షన్ అయిపోయిన అనంతరం లెక్కింపులో భాగంగా ఇద్దరికి సమానమైన ఓట్లు, 508 కమలమ్మ గారికి, 508 వాంకుడోత్ బేబీ గారికి, ఇద్దరికి సమానమైన ఓట్లు వచ్చినాయి. వాస్తవానికి ఒక ఓటు కమలమ్మ గారికి ఎక్కువ వచ్చింది, 508 వచ్చినాయి. అతనికి, వేరే అతనికి 507 ఓట్లు వచ్చినాయి. ఇంకో ఓటు పోస్టల్ బ్యాలెట్ ఓటు అని తేగానే వారు సమానంగా వచ్చినాయని వారంతట వారే నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకొని వెంటనే మేము లెక్క పెట్టాలని, రీకౌంటింగ్ చేయాలని చెప్పినాం. రీకౌంటింగ్ లేదు, రీకౌంటింగ్ లేదని, ఆల్రెడీ అయిపోయిన సమానంగా వచ్చినాయి, రీకౌంటింగ్ లేదని ఆయన అంతటా అతనే ఏకపక్ష ధోరణితోటి బయటికి వెళ్ళి ఒక గంట సేపు సతాయించాడు. లేదు రీకౌంటింగ్ లేదు, రీకౌంటింగ్ లేదని గంట సేపు బయటకు పోయిండు, ఫోన్లో మాట్లాడుకుంటూ మేము ఏం సార్, ఏం సార్ అన్నా కూడా మా గురించి పట్టించుకోకుండా కూడా ఒక్కసారి రీకౌంటింగ్ చేయండి సార్, మాకు సమానంగా మాకు అలా దాంట్లో రెండు గుర్తు రెండు ఉన్నాయి మాయి, ఒకసారి తీయండి, మా అభ్యర్థి గెలుస్తాడన్నా కూడా లేదు లేదు బాబు చేయం, మీరు రీకౌంటింగ్ లేదు, మాకు అనుమతి లేదు అది అన్నా కూడా బయటకు పోయి వచ్చి ఫోన్ మాట్లాడిండు. వెంటనే ఏం చేసిండో ఏమంటే డ్రా సిస్టమ్ అని చెప్పిండు. మేము ఒప్పుకోలేదు, మేము ఒప్పుకోలేదు, అతను ఒప్పుకోలేదు. ఆయన సక్కన ఆయన ఫోన్ మాట్లాడి వచ్చిండు, తీసి ఆల్రెడీ రెండు నాలుగు సిటీలు రాసినట్టు చేసిండు. మా అభ్యర్థులు ఎవరు చూడకుండా ఆయన అంతటానే ఆల్రెడీ వెళ్ళింది బేబీ అని చెప్పిండు. అది చూపి అన్నా కూడా చూపించకుండా పక్కన ఎమ్మటే బుట్టలేసిండు. అది చూపి అన్నా చూపించాల్సిన అవసరం నాకు లేదని చెప్పి వెంటనే అనౌన్స్మెంట్ బయటకు వెళ్ళి బేబీ గెలిచిందని చెప్పి ఆన్సర్ ముగించిండు సార్. దాని తర్వాత మేము సార్ ఇట్లా ఇట్లా చేస్తారు, మాకు న్యాయం చేయండి సార్, ఇది పద్ధతి కాదని చెప్పినా కూడా ఇది లేదమ్మా లేదు, మాకు అధికారులు చెప్పి మేము తీసినాం, అయిపోయింది, మా పని మేము చేసినాం అని ఆయన అంతటా ఆయన చెప్పిండు సార్. కాబట్టి దీని మీద వెంటనే అందులో ఉన్న లెక్కింపు చేసిన ఆర్ఓ అధికారి ఆర్ఓ గారిపై వెంటనే తగిన చర్యలు తీసుకొని మా అభ్యర్థికి మళ్ళీ రీకౌంటింగ్ చేసి మాకు తగిన న్యాయం చేయగలరని మా అభ్యర్థి కమలమ్మ గారి తరఫున ఉప సర్పంచ్ అభ్యర్థిగా నేను వేడుకుంటున్నాను.
ఏం పేరు మీ పేరు?